Task force for elimination of child labour. First collector గారు జిల్లా ఇది. సో డిఆర్ఓ గారు దీని నోడల్ ఆఫీసరా?
చెప్పాను sir.
Okay, additional superintendent of police.
అవును సార్. మనకి ప్రతి నెల కూడా మనం చైల్డ్ లేబర్ ఎలిమినేషన్ సంబంధించి మీటింగ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి. 17C every month పెట్టుకుంటాము. తర్వాత ప్రధానంగా ఏంటంటే ఇక్కడ చైల్డ్ లేబర్ 1986 యాక్ట్, అది Child Prohibition and Regulation Act, దాన్ని 2016 సంవత్సరంలో సవరించడం జరిగింది. దాన్ని Child and Adolescent Prohibition Regulation యాక్ట్గా దాన్ని సవరించి దాంట్లో కొన్ని సెక్షన్స్ కూడా మార్పులు చేశారు. ప్రధానంగా 14 సంవత్సరాల పిల్లల్ని చైల్డ్ చిల్డ్రన్ అంటాం. చైల్డ్ అంటే 14 సంవత్సరాల పిల్లలు కనుక ఏదైనా షాపుల్లో కానీ, తర్వాత ఫ్యాక్టరీలో కానీ ఎక్కడ పనిచేసినట్టయితే వాళ్ళు చైల్డ్ లేబర్ అంటాం. తర్వాత అడోలసెంట్ లేబర్ అంటేనేమో 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు పిల్లలు వర్క్ చేసేటువంటి వాళ్ళేమో, ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళేమో అడోలసెంట్ చైల్డ్ లేబర్ అంటాము. తర్వాత ప్రధానంగా ఈ అడోలసెంట్కి చైల్డ్ లేబర్ తేడా ఏంటంటే, 2016 సంవత్సరంలో పార్లమెంట్ ఎనాక్ట్ చేసినటువంటి సిస్టమ్ ప్రకారం, ఆ చట్టం ప్రకారము 14 సంవత్సరాల పిల్లలు మాత్రం మనకి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు స్కూల్లో మాత్రం ఉండాలా నిబంధన తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఆ విధంగా కనుక 14 సంవత్సరాల పిల్లలు కనుక ఎక్కడైనా ఐడెంటిఫై అయితే ఖచ్చితంగా మనము సెక్షన్ 14(1) ప్రకారము వాళ్ళు ప్రాసిక్యూట్ చేయడానికి, ఆ యజమాని ప్రాసిక్యూట్ చేయడానికి అవకాశం కల్పించడం చట్టంలో. 14, 18 సంవత్సరాల మధ్య పనిచేసేటువంటి పిల్లలను కర్మాగారాలు కానీ హజార్డస్ ఆక్యుపేషన్స్ కానీ పనిచేసే పిల్లల్ని ఐడెంటిఫై చేసినట్లయితే ఆ ప్రకారము ఆ దాంట్లో ఏంటంటే హజార్డస్ ఆక్యుపేషన్ ప్రకారం వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడానికి అవకాశం ఉంది. ఈ ప్రాసిక్యూషన్ ప్రధానంగా 6 మంత్స్ నుంచి 2 మంత్స్ ఫైన్, మామూలుగా శిక్ష విధించడానికి ఇంప్రిజన్మెంట్, 20,000 నుంచి 50,000 వరకు పెనాల్టీ విధించడానికి కూడా అవకాశం ఉంది ఈ యాక్ట్ ప్రకారం. ఆ విధంగా ఏంటంటే మన జిల్లాలో చైల్డ్ లేబర్ ప్రోన్ ఏరియాస్ కింద ఫ్యాక్టరీస్ వచ్చేసరికి మార్టూరు, చీరాల, బల్లికురవ, బాపట్ల ఈ పరిసరాల్లో మనకి ఫ్యాక్టరీస్ ఉన్నాయి. తర్వాత బ్రిక్ మిల్స్ వచ్చేసరికి కొల్లూరు, అద్దంకి పరిసరాల్లో ఉన్నాయి. హ్యాచరీస్ వచ్చేసరికి సూర్యలంక, బాపట్ల, నిజాంపట్నం, చీరాల ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. తర్వాత క్యాష్యూ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చేసరికి క్యాష్యూ నట్ ప్రాసెసింగ్ యూనిట్స్ వేటపాలెంలో ఉన్నాయి. క్వారీస్ అండ్ మైన్స్ వచ్చేసరికి బల్లికురవ, మార్టూరు ఇవన్నింటిలో ఉన్నాయి. కాటన్ ఇండస్ట్రీస్ వచ్చేసరికి పర్చూరు, ఇంకొల్లులో ఉన్నాయి. డాబాస్, హైవేస్ ఇవన్నీ కూడా మన హైవేస్ పక్కన మనకి డాబాస్ ఉన్నాయి. తర్వాత.